ఎవరంటారమ్మా?
ఆ,
బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి.
అవును.
అవునా?
ఆ, నాలుగు భాగాలు ఉన్నాయండి గురువు గారు.
ఎన్ని భాగాలు ఉన్నాయి? ఇంకా నాలుగు భాగాలు ఉన్నాయంట.
ఆ,
నాలుగు భాగాల్లో మూడు భాగాలు తీసాడట.
ఓహో.
మూడు భాగాలు తీసి ఆడవారి రూపాయల చెక్కి వారికి ప్రాణం పోసి అంశలు పోసాడట.
ఆ, ఆ, ఓ, అవును.
ఆ ముగ్గురు ఆడవారు ఎవరంటేనమ్మా?
ఆ, సరస్వతీదేవి, ఆ, లక్ష్మీదేవి, ఆ, పార్వతీదేవి.
బ్రహ్మదేవుడి భార్య సరస్వతీదేవి, విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవట, శంకరుడి భార్య పార్వతీదేవి.
ఆ, ఆ,
మరి ఎవరి భార్య అని శిక్షించుకున్నారు వాళ్ళు? ఎన్ని భాగాలేరా?
ఒక్క భాగం ఉందండి.
ఒక భాగం ఉండిపోయింది.
ఆ, ఆ,
ఆ ఒక్క భాగాన్ని కూడా తల్లిగారి రూపాయలు మర్చిపోలేక అలా తల్లిగారి రూపాయలు చెక్కి ప్రాణం పోసి ఆకాశంలో విడిచిపెట్టాడు.
ఓహో, ఆ, ఆ,
అలా విడిచిపెట్టిన మహాతల్లి యాదపరాశక్తి ఎలాగుందా?
ఆ, ఆ, ఓ,
రోజుకో రకంగా పెరుగుతున్నాదమ్మో, పెరుగుతున్నాదమ్మా. ఊర పూటకో రకంగా పెరుగుతున్నదమ్మో, పెరుగుతున్నదమ్మా. ఊర హారము హారము హారముందమ్మో, హారముందమ్మా. ఊర రక్తము రక్తము రక్తముందమ్మో, రక్తముందమ్మా. అలాగే నాయన, ఏ మహాతల్లి పరాశక్తి రోజుకో రకంగా పూటకో రకంగా పెరిగిపోతూ ఊరి మీద పడి సానుముల తలకలు తగ్గేసిపోతుందట.
ఆ, ఓ, ఆ, అవును.
ఎప్పుడైతే సానుముల తలకలు తగ్గేసిపోగానే ఈ సానుములందరూ కూడా ఒక బుగ్గు మనిషి దగ్గరకు వచ్చారు.
ఆ, ఆ, ఓహో, ఆ,
అయ్యా బుగ్గుమాములందరూ, ఏ మహాతల్లి ఆదిపరాశక్తి మా ఊరిలో పడి సానుముల తలకలు తెగేసిపోతుంది, ఈ అన్నయ్య వెనకట్టాలన్నట.
ఆ, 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 ఆ,
మనకన్నా పెద్దవారు కైలాస పట్టణ భోళా శంకరుడు ఉన్నారు.
ఓహో, ఆ, ఆ,
శంకరుడు అయితే గోధుమకు చూపిస్తాడు. అలాగని సానుములు ముగ్గు మనుషులు కూడా కలిసి కైలాసపట్నం భోళా శంకర్ దగ్గర చేరుకున్నారు.
అవును. ఆ, ఆ, ఓయ్, ఓ,
అయ్యా శంకర, ఓ పరమేశ్వర, హర హర మహాదేవ
శంకర, ఓయ్,
శంకర, మే తలగారు మా ఊరు మీద పడి సానుముల తోట దగ్గరపోతుంది, ఎండలు వెనకెట్టాలన్నాడట.
ఆ, ఆ, అవును.
ఇప్పుడు దండగారు ఏ భోళా శంకర చేస్తాడా?
ఆ,
వాడు నాలుగు పక్కల గోడలు వేశాడట.
అవును.
గోడల మీద చిత్రం పెట్టాడట.
ఆ,
వెండి గొచ్చతో కట్టేశాడట.
అవునండి.
రాగి బంధించాడట. అలా బంధించిన మహాతల్లి యాదపరాశక్తి ఎలా ఉందా? ఒరే రాగిగో జలమ్మ,
రానగొట్టిందమ్మ.
ఏ మహాతల్లి ఆది పరాశక్తి హారము హారము హారమంటుందట.
అవును.
రక్తమో రక్తమో రక్తమంటుందట. అలా ఎప్పుడైనసరికి బోళాశంకరుడు అంటున్నాడు, అమ్మా నీకు ఏడు కొమ్ములు ఆడిస్తానమ్మన్నాడట.
అవును. ఓయ్.
ఏడు కొమ్ములు ఎంత పెద్దదనుకుంది మహాతల్లి ఆది పరాశక్తి.
ఓ.
అలా ఎదిగి ఎదిగి సత్తాలు ఆగ చూసిందట.
ఆహా.
అయ్యా శంకర, ఓ.
ఓయ్.